హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం నాజియా స్వీయింగ్ మిషన్లకు వచ్చినాము. ఇప్పుడేమో ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయంట మన సంక్రాంతికి సంబంధించింది. నమస్తే రంజాన్ భాయ్.
నమస్తే అన్న.
అన్న, ఏమేమి ఆఫర్స్ వచ్చినాయి?
అన్న, ఈరోజు ఫస్ట్ న్యూ ఇయర్. ఈరోజు ఫస్ట్ తారీఖు, న్యూ ఇయర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన ఈసారి. ఇప్పుడు దాకా నేను ఒక 10-12 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన. ఈరోజు చాలా బంపర్ ఐటమ్ తీసుకొచ్చిన, మంచి మంచి ఐటమ్ తీసుకొని వచ్చిన. తక్కువ రేట్ ఐటమ్ తీసుకురాలే, మంచి ఒరిజినల్ ఐటమ్ తీసుకొచ్చిన, పెద్ద పెద్ద ఐటమ్, పెద్ద ప్రైస్ ఐటమ్ తీసుకొచ్చిన. Gift, only gift, no charges. Machine చూడండి, ఇది జుక్కి మషిన్స్. జుక్కి టైలర్ మోడల్ మషిన్స్. ఇది ఓన్లీ మషిన్స్ ప్రైస్ 5000 రూపీస్. నా పాత వీడియోలో కూడా 5000 ఉంది, ఇప్పుడు కూడా 5000 ఉంది. నేను ప్రైస్ ఎక్కువ చేస్తున్నంటే లేదు. నాది ఒకటే రూల్స్, ప్రైస్ ఒక్కటే ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. నేను ఇస్తా క్వాలిటీ. మషిన్లో నీకు ఉంటే చూసుకోండి సార్, నీకు క్వాలిటీ. నువ్వు నా దగ్గర విజిట్ చేస్తే మషిన్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఇస్తున్న క్వాలిటీ. నేను ఇది రేట్ చెప్పాలా, రేట్ తక్కువ ఇవ్వాలా, మళ్ళీ క్వాలిటీ తక్కువ రేట్ ఇవ్వాలా, అది నా దగ్గర లేదు. నా దగ్గర ఉంటుంది ఒరిజినల్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, రేట్ తక్కువ ఉంటుంది, రీజనబుల్ రేట్ ఉంటుంది నా దగ్గర. రేట్ నీకు ఎక్కువ చేయాలా, హై చేయాలంటే ఉంటుంది నా దగ్గర. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్, ఇది 5000 రూపీస్. దీనిలో ఈరోజు నేను గిఫ్ట్ ఏం తీసుకొచ్చిన, 16 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
16.
16 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన. 16 ఐటమ్ అంటే ఏమేమి ఉంది చూడండి. ఒకటి ఇది 12 ఇంచెస్ స్కేల్ ఉంది. మళ్ళీ ఒకటి ఎల్ స్కేల్ 12 ఇంచెస్ ఉంది. దీని తర్వాత 6 స్కేల్ ఉంది. దీని తర్వాత ఇది ఆయిల్ ప్యాకెట్ ఉంది. దీని తర్వాత ఒక నీడిల్ ప్యాకెట్ ఉంది. ఒకటి చిమ్టీ ఉంది. ఒకటి బాబిన్ ఉంటుంది. దీనిలో బాబిన్ ఇట్లా ఎక్కాలంటే ఇట్లా పెట్టి ఇట్లా బాబిన్ ఎక్కాలి, ఇది ఈజీ ఉంటుంది. చాలా కస్టమర్కి తెలియదు అంటే దీనికోసం ఇది చూపిస్తున్నా. ఇట్లా ఇట్లా పెట్టి దారం ఎక్కితే చాలా ఈజీ ఉంటుంది. ఇది ఒకటి ఉంది. దీని తర్వాత ఐదు బాబిన్ ఇస్తా.
ఐదు.
ఐదు బాబిన్కి ఐదు లెక్క లేదు, వన్ లెక్క. ఐదు బాబిన్ ఇస్తా. దీని తర్వాత ఒకటి ఇది మార్కర్. దీని తర్వాత ఇది సూయిల దారం ఇట్లా ఎక్కాలి. ఎవరు చాలా మందికి కనపడదు, దారం పెట్టక రాదు. దీనికోసం ఇది చాలా ఈజీ తీసుకొచ్చిన. ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా దారం పెట్టి ఇట్లా గుంచవచ్చు, చాలా స్పీడ్. ఇది తీసుకొచ్చిన. మళ్ళీ దీనిలో దారం తప్పు అయింది, ఇప్పాలా, ఇట్లా ఇప్పాలంటే సూయి నుంచి ఇప్పుతారు చాలా మంది. సూయి నుంచి ఇప్పే అవసరం లేదు. ఎప్పినాడు తీసుకొచ్చిన. ఇది ఇప్పిన నుంచి దారం దారం ఇప్పవచ్చు. అదే నో కాస్ట్. Only free. నేను మషిన్తో ఓన్లీ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది నేను ఇట్లా దారం ఇప్పవచ్చు, దారం కట్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉంది. దీని తర్వాత ఇప్పుడు టీమర్ నేను తక్కువ రేటుది పెడుతున్నా, 20 రూపాయలది. ఇప్పుడు చూడండి, ఇది 80 రూపాయల టీమరే. నేను గిఫ్ట్ ఇస్తున్నా. టీమర్ చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇది గిఫ్ట్ ఇస్తున్నా. దీనిలో ఇది మార్కర్ బాక్స్ ఒకటి ఉంది, ఒకటి టేప్ ఉంటుంది, ఒకటి టేప్ ఉంటుంది, ఆయిల్ బాక్స్ ఉంది ఒకటి. ఇది ఇప్పుడు చాలా మంది ఆడుతున్నారు బట్టలు, అది ఇట్లా కలర్ కప్ ఇట్లా ఇట్లా సీదా చక్కగా చేయాలంటే ఆడుతున్నారు. సో దీనికోసం ఇది ఖాళీ తీసుకొచ్చిన. ఈ ఖాళీ ఇట్లా పెట్టి చక్కగా ఇట్లా తీసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది మీకు పని, చాలా ఈజీ అవుతుంది. దీని గురించి ఒక ఫాస్ట్ పని అవుతుంది. దీనికోసం ఇది నేను తీసుకొచ్చిన. ఇది కూడా ఫ్రీ, నో కాస్ట్ అయ్యే.
ఓకే, చూడొచ్చు, ఇవన్నీ మనకు కేవలం 5000 రూపీస్.
5000 ఇది మొత్తం వస్తున్నా నేను. ఇది గిఫ్ట్ ఇస్తున్నా మొత్తం.
ఇవన్నీ గిఫ్ట్, 16 ఐటమ్ గిఫ్ట్ వస్తున్నాయి.
16 ఐటమ్. ఇది ఓన్లీ 5000 రూపాయలే.
5000 రూపాయలు. ఎప్పటి వరకు ఉందన్న ఆఫర్ ఇది?
5000 రూపాయలు. అన్న, ఇది నేను సంక్రాంతి వరకు ఉంది అన్న.
సంక్రాంతి వరకు ఉన్నది. ఓకే.
ఎవరెవరికి కావాలో తొందర చూసి, వీడియో చూసి జల్దీ జల్దీ రావాలా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలా. వచ్చేసి ఇవన్నీ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ అన్న, సీలా కంపెనీ మషిన్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది మషిన్, చాలా హెవీ మషిన్ ఇది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది 6500 rupees.
6500.
6500 ఈ గిఫ్ట్ వస్తుంది మీకు. ఇవన్నీ గిఫ్ట్ వస్తుంది 6500 రూపీస్ లో.
చూడండి, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
సీలా మషిన్. సీలా మషిన్ ఇప్పుడు ఎవరి దగ్గర ఈ రేట్లో ఉండదు. ఎవరి దగ్గర చూసానుకో చూసుకోండి, 7500 రూపీస్ ఉంటుంది. నా దగ్గర డిస్కౌంట్ కూడా ఉంది, ప్లస్ ఆఫర్ కూడా ఉంది, గిఫ్ట్ ఐటమ్ కూడా ఉంది. ఈ 6500 రూపీస్లో ఇవన్నీ గిఫ్ట్ ఇస్తున్నాను నేను సీలా మషిన్లో. దీని తర్వాత ఇది నా నాజియా మషిన్స్. ఇది నాజియా మషిన్ కి ఇది అన్ని గిఫ్ట్ వస్తాయి. ఈ 16 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. దీనిలో ఇంకా రెండు గిఫ్ట్ ఎక్స్ట్రా వస్తాయి. 18 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నాను నేను ఇప్పుడు. ఒక మోటార్ ఉంటుంది. ఒకటి మోటార్, ఒకటి సీజర్, రెండు ఐటమ్ ఎక్స్ట్రా అవుతుంది దీనిలో. నీకు నాజియాకి ఇస్తున్నాను నేను. 18 ఐటమ్ ఇస్తున్నా నేను.
దీనికి 18 item వస్తుంది.
ఇది ఇది మషిన్ కూడా పాత రేటే 7000 రూపీస్. ఈ రోజు కొత్త ప్రైస్ ఏమి ఉండదు. ఓన్లీ ఒక ఇప్పుడు న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ నేను ఇస్తున్నా. న్యూ ఇయర్ ఈ రోజు నేను రికార్డింగ్ చేస్తున్నా, ఫస్ట్ తారీఖే. నేను ఇది సంక్రాంతి వరకు ఆఫర్ ఇస్తున్నా. 7000 లా మోటార్ అన్ని గిఫ్ట్ ఇస్తున్నా, 18 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
వారంటీ అన్న?
3 ఇయర్స్. నా నాజియా బ్రాండ్కి 3 ఇయర్స్. నా నాజియా బ్రాండ్కి 3 ఇయర్స్. ఇది ఇప్పుడు ఇది జాక్ ఉంది. జాక్ కూడా మషిన్ చాలా సైలెంట్ ఉంటుంది, చాలా మంచి మషిన్. ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 6500 రూపీస్. 6500 రూపీస్లో ఈ గిఫ్ట్ ఇస్తున్నా నేను. 16 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా దీని మీద. 16 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది చెప్పిన రేట్ ప్రైస్ ఫిక్స్ ఇది.
రేట్లు అన్ని ఫిక్స్.
రేట్ అన్ని ఫిక్స్.
కాకపోతే మనకి గిఫ్ట్ అన్నవి వస్తుంది.
గిఫ్ట్ అనే ఇస్తుంది అంతే. దీని తర్వాత ఇది ఉషా. ఈ ఉషా మషిన్ అయితే మీకు 7000 రూపీస్. దీనిలో కూడా మీకు గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే, చూడండి, ఇవైతే మనకు 3 ఇయర్స్ వారంటీ అయితే ఉన్నది.
దీనిలో ఇది విద్య ఇది విద్య, ఇది లింక్ మోడల్. ఇది లింక్ మోడల్ మీకు 6800 రూపీస్. దీనిలో మీకు గిఫ్ట్ ఇస్తున్నాను నేను. దీనిలో మీకు గిఫ్ట్ ఇస్తున్నాను నేను. దీని తర్వాత ఇది హేమా. హేమా మషిన్ 6800 రూపీస్. దీనిలో కూడా మీకు గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
ఓకే అన్న, ఒకసారి షాప్ టైమింగ్ చెప్పండి.
నా షాప్ టైమింగ్ అన్న 9:30, మార్నింగ్ 9:30 టు రాత్రి 9 వరకు ఉంటా. అయితే 9 వరకు ఉంటా. అయితే కస్టమర్ రావాలంటే 8కి రావాలండి.
8కి రావాలి.
8 వరకు ఎందుకంటే పని అయితే తొందర తొందర పని అవుతుంది. 8 తర్వాత కొంచెం స్లో అయిపోతుంది పని. వన్ అవర్ అయితే షాప్ బంద్ చేయాలి, అవన్నీ ఉంటుంది అన్న. నాతో కొంచెం టైమింగ్ అది 8 లోపల వస్తే ఈజీ ఉంటుంది సార్.
వీటికి స్పేర్ పార్ట్స్ అన్న అవి కూడా ఉంటాయా మనకు?
సార్, ఆల్ స్పేర్ పార్ట్స్ నా దగ్గర దొరుకుతాయి. ఈ అన్ని స్పేర్ పార్ట్సే.
ఇవన్నీ
చూడండి, ఈ అన్ని స్పేర్ పార్ట్స్. ఈ డబ్బా ఎన్ని ఉన్నాయి మొత్తం, ఇది మొత్తం డబ్బా 300 డబ్బా ఉండే మొత్తం. ఈ అన్ని స్పేర్ పార్ట్సే. అన్ని స్పేర్ పార్ట్స్ నా దగ్గర ఉంటాయి. Pico machine, zigzag machines, ఎంఆర్ఐల machines, SV machines, all machine parts నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆర్ కాజా, బటన్, లోడింగ్, పట్టి, టేబుల్, ఆల్ స్పెషల్ ఇండస్ట్రియల్ మషిన్ కూడా స్పేర్ పార్ట్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సీజర్, ఐరన్స్, అన్ని ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి?
సీజర్ నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అంటే 220 రూపీస్ ఉంది.
220 రూపీస్.
220 ఉంది, 350, 550, 200, 550, 650 ఇట్లా ఉంది.
అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ అన్న, ఇండస్ట్రీలో జోజే కంపెనీ మషిన్స్. జోజే కంపెనీ ఇండస్ట్రీలో చాలా ఫేమస్ మషిన్ ఇది. చాలా మంచి మషిన్ ఇది. 30 ఇయర్స్ అయింది ఇది వచ్చి. ఇక్కడ చూడండి, జోజే 30 ఇయర్స్ అయింది వచ్చి. 30 యానివర్సరీ కూడా అయింది, మొన్న మొన్న అయింది. చాలా చాలా సూపర్ మషిన్ ఇది. చాలా స్మూత్ మషిన్ ఇది. నా చాలా హెవీ మషిన్ ఇది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్. ఈ మార్కెట్లో ఉంది 26,000 ఉంది. దీనిలో నా దగ్గర డిస్కౌంట్ చేసి వస్తుంది, ఓన్లీ 21,500కి వస్తుంది.
21,500 వస్తుంది. దీని తర్వాత నా దగ్గర ఉషా S2.
Usha.
Next వస్తే ఉషా S2 machines. ఇది చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ మషిన్. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. మార్కెట్ లో ఉంది 25,000 ఉంది. నా దగ్గర wholesale price only 22,000 rupees.
22,000.
22,000 rupees. దీని తర్వాత ఉంది నా దగ్గర మ్యాకీ Q1 machine. Market లో 23, 22,000, 25,000 నడుస్తుంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 20,500 రూపీస్ ఉంది.
ఈ వారంటీ ఎన్ని రోజులన్నా?
మొత్తం మోటార్ 3 ఇయర్స్ ఉంటుంది, మషిన్ కి 1 ఇయర్ ఉంటుంది. అన్ని మషిన్ అట్లే సేమ్ ఉంటుంది. దీని తర్వాత నా దగ్గర టిపికల్ మషిన్స్.
చూడండి.
టిపికల్ ఇది ఆటో ట్రిమ్మర్ ఉంది. దీనిలో మాన్యువల్ కూడా ఉంది. నా దగ్గర రెండు అవైలబుల్ ఉంది. ఆటో ట్రిమ్మర్ అయితే నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 25,000 ఉంది. మాన్యువల్ కావాలన్నా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ₹23,500 ఉంది. టిపికల్. దీని తర్వాత టీ సోల్ కంపెనీ ఉంది. ఇది కూడా ఇప్పుడు చాలా ట్రేడింగ్ నడుస్తుంది. చాలా మంచి మషిన్ ఉంది. చాలా సైలెంట్ ఉంది మషిన్ ఇది కూడా.